అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు కేంద్రం మరో తీపి కబురు అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక కేంద్ర ప్రభుత్వం మరొకసారి ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లకు శుభవార్త అందించింది. తాజాగా కేంద్ర కేబినెట్ సమావేశంలో రెండు శాతం డిఏ డిఆర్ పెంపును ఆమోదించింది. రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటి నుండి ఈ పెంపు అమల్లోకి రానుంది. ఈ నిర్ణయంతో దేశవ్యాప్తంగా సుమారు నలభై ఎనిమిది పాయింట్ ఆరు లక్షల కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, అరవై ఆరు పాయింట్ ఐదు లక్షల పెన్షనర్లకు లాభం కలగనుంది. ముఖ్యంగా కనీస బేసిక్ జీతం పద్దెనిమిది వేలు ఉన్న ఉద్యోగులకు నెలకు మూడు వందల అరవై, పెన్షనర్లకు నూట ఎనభై అదనంగా అందనుండడంతో ఇది వారికే కాకుండా వారి కుటుంబాలకు కూడా ఆర్థిక భరోసాను అందజేస్తుంది. పెరిగిన డిఏను రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ నెల జీతంతో పాటు చెల్లించనున్నారు. అదనంగా జనవరి, ఫిబ్రవరి, మార్చి నెలల డిఏ పెంపుకు సంబంధించిన బకాయిలను కూడా ఒక్కసారిగా చెల్లించనున్నారు. ఉదాహరణకు కనీస బేసిక్ శాలరీ కలిగిన ఉద్యోగులకు మూడు నెలలకు కలిపి పది వందల ఎనభై వరకు బకాయిలు అందే అవకాశం అయితే ఉంది. పెన్షనర్లకు కూడా తగిన మేరకు అదనపు పెన్షన్ లభించనుంది. అయితే ఈ పెంపుతో ప్రభుత్వ ఖజానాపై ఏడాదికి సుమారు ఆరు వేల ఆరు వందల పద్నాలుగు పాయింట్ నాలుగు కోట్ల భారం పడే అవకాశం అయితే ఉంది. ఇక భవిష్యత్తులో డిఏ పెంపు ఇంకా కొనసాగనుంది. రెండు వేల ఇరవై ఐదు జులై, డిసెంబర్ కాలానికి సంబంధించి డిఏ సవరింపు ప్రకటన రెండు వేల ఇరవై ఐదు అక్టోబరు లేదా నవంబర్లో వెలువడే అవకాశం అయితే ఉంది. మరోవైపు ఎనిమిదవ పే కమిషన్ అమలయ్యే సమయంలో డిఏను బేసిక్ శాలరీలో కలిపి మళ్లీ కొత్త జీతపు స్ట్రక్చర్స్ రూపొందించనున్నారు. పెరిగిన డిఏ క్రెడిట్ అయ్యిందా లేదా తెలుసుకోవాలంటే ఉద్యోగులు తమ జీతం స్లిప్, బ్యాంక్ స్టేట్మెంటు లేదా ఆన్లైన్ ఎంప్లాయ్ పోర్టల్ను చెక్ చేసుకోవచ్చు.